And he became a new creature. Since then, how many millions have found the Lord and have been transformed through his ministry? My precious friend, shall we dedicate ourselves once again? టు బి గాడ్స్ టెంపుల్ టు క్యారీ హిమ్ ఇన్ అస్ మనలో యేసుని మోసుకుని వెళ్ళేటువంటి దేవుని యొక్క ఆలయములుగా మరి ఒకసారి మనలను మనము దేవునికి సమర్పించుకుందామా లెట్ అస్ బికమ్ హిస్ టెంపుల్ హు ఆర్ హోలీ అండ్ అక్సెప్టబుల్ టు హిమ్ పరిశుద్ధమైన అనుకూలమునైనటువంటి సజీవ యాగముగా దేవునికి ఆలయములుగా మనల్ని సమర్పించుకుందాము God will bless us. Make us a blessing too. Today's promise is from Romans 8 28. It says, And we know that in all things God works for the good of those who love Him and who have been called according to His purpose. దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలుకొలుగుటికి సమస్తమును సమకూడి జరుగుతున్నవన్నీ ఎరుగుదుము ఆల్ థింగ్స్ వర్క్ అంట గుడ్ ఫర్ దోస్ హు లవ్ జీస్ యేస్సైని ప్రేమించేటువంటి వారికి సమస్తము సమకుడి మేలుకొరకు జరుగుతున్నాయి ఐనో యు లవ్ ద లార్ట్ నాకు తెలుసు మీరు దేవుణ్ణి ప్రేమిస్తున్నారని యా గివెన్ యా లైఫ్ టు జీజ్ ఏస్సైకి మీ జీవితాన్ని సమర్పించారు I pray today that all things, all things will work into good in your life. All right. What is the good that comes out of us or for us when we love Jesus and walk? అకార్డింగ్ టు హిస్ పర్పస్ మనము ఆయనను ప్రేమించడం ద్వారా ఆయన సంకల్పము చొప్పున నడవబడడం ద్వారా ఏలాంటి విషయాలు దేవుడు మనకు దయచేస్తూ ఉన్నాడు ఫస్ట్లీ మొదటిగా ఇట్ టర్న్స్ ఆల్ ద ఈవిల్ పీపుల్ డూ టు అస్ ఇన్ టు గుడ్ ఇన్ అవర్ లైఫ్స్ మన జీవితంలో మనకు కీడు చేసేటువంటి అందరిని కూడా మేలు చేసేలా దేవుడు మారుస్తూ ఉన్నాడు జెనసిస్ ఫిఫ్టీ ఆది కాండం యాభై అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల ప్రకారం

Received the gifts from the Holy Spirit because of the love from the Lord. And even though he was sold as a slave to a chieftain in Egypt, in another country, God made his brothers to come to him. And bow before him. Of course, Joseph was no more a slave. When he went to Egypt, at the right time, God raised him up because of his love for the Lord. And because

జెలసీ అండ్ ద వికెట్ వర్డ్స్ ఆఫ్ ద వికెట్ పీపుల్ దుష్ట మనుషుల యొక్క దుష్టకరమైనటువంటి మాటలు అసూయని బట్టి గాడ్స్ గుడ్నెస్ వెల్ ఫాలో యు అయితే దేవుని మంచితనము మిమ్మని వెండిస్తుంది టు ఫుల్ఫిల్ గాడ్స్ పర్పస్ ఇన్ యార్ లైఫ్ మీ జీవితంలో దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేరుస్తూ ఉన్నది అండ్ జోసెఫ్ సరెండర్ టు దట్ పర్పస్ ఆ గాడ్ దేవుని యొక్క ఉద్దేశాన్ని గీసేవు తను తను సమర్పించుకున్నాడు

అతడు జీవించడానికి ఒక పెద్ద దేశాన్ని అతనికి ఇచ్చాడు ల్యాండ్స్ టు గ్రేస్ దియర్ షీప్ అండ్ క్యాటిల్ వారి యొక్క గొర్రెలను పశువుల మందలను మేపడానికి దేవుడు అనుమతించాడు సస్టైన్ ద ఫ్యామిలీస్ ఆఫ్ హిస్ బ్రదర్స్ తన యొక్క సహోదరుల యొక్క కుటుంబాన్ని కాపాడగలిగాడు అండ్ బి ప్రొటెక్టెడ్ అండ్ ఆనర్డ్ బై హిమ్ అతని ద్వారా కాపాడబడి గణపరచబడ్డారు

He went on forgiving the sins of the people. God raised him up to have a great name above every name. Philippians 2:10 says so. At the name of Jesus, every knee bows. Every knee in heaven. Under the heaven. భూమి భూమికిరణం ఉన్నవారని గాని అండ్ ఆన్ ఎర్త్ మరియు భూమి మీద ఉన్నవారilo కాని నీ బావ్ ప్రతి మోకాలు వంగాలి గాడ్ విల్ గివ్ యు సచ్ ఏ నేమ్ టు అలాంటి నామాన్ని దేవుడు మీకు దయచేస్తూ ఉన్నాడు హి హాస్ ద పవర్ ఓవర్ హెవెన్ అండ్ ఎర్త్ ఆయన పరలోకమందును భూమి మీదను శక్తిని కలిగినవాడు టుడే

దేవుని దేవుని మనము సమర్పించుకున్నట్లయితే ఆల్ థింగ్స్ విల్ వర్క్ గుడ్ టు టు రిసీవ్ ద ద ద నేచర్ నేచర్ ఆఫ్ ఆఫ్ క్రైస్ట్ క్రైస్ట్ యొక్క యొక్క స్వభావం స్వభావం మనకు రావడం కోసమే సమస్తమ సమకూడి జరుగుతున్నాయి హీల్ పీపుల్ ప్రజలను స్వస్థపరుస్తూ ఉన్నది

Jesus appeared to him. And he said, My son, unless you have gone through all this agony, this physical suffering, you will not know the agony of the people who come to receive your prayers. Now,

I will come and wipe away their tears, seeing your tears. You receive the nature of Christ to bring healing to the broken -hearted. Today, God is transforming you with the nature of Christ. As you do everything to work, for the lord and finally chivariga all things work unto good in the midst of the greatest travails to bring multiplication of blessings in our lives

వన్ దీసపిల్స్ వేరే ఓవర్వెల్ట్ శిష్యుల వేదన పడుచుకున్నటువంటి సమయంలో జీసస్ టుక్ ద బ్రెడ్ ప్రభైనా యేసు ఆ రొట్టెను తీసుకొని హీ బ్లెస్ట్ దానిని ఆశీర్వదించి హీ బ్రోక్ట్ దానిని విరిచి అండ్ ఇట్ వల్ల రెడీ టు బ్రింగ్ కంఫర్ట్ సాటిస్ఫై ద హంగర్ అండ్ ఆల్సో మిరక్ల్స్ ఇన్ ద నేమ్ ఆఫ్ జీసస్ ఇది ప్రభైవ్ యేసు నామంలో ప్రజలు తృప్తిపరిచింది ఆదరించి ఓదార్చి అద్భుతం చేశాడు అవును మీరు అలా చేస్తున్నప్పుడు ఎస్ యాస్ యూ లవ్ డూ ఎవ్రీథింగ్ అకార్డింగ్ టు హిస్ పర్పస్ దేవుణ్ణి ప్రేమించి ఆయన సంకల్పము చొప్పున అలాగున చేసినట్లయితే అనేకమైనటువంటి ఆశ్చర్యమైన అద్భుత కార్యక్రమాల ఆశీర్వాదాలు కాల్స్ కరుణ్ అంట్రమండస్ డెట్ This was nearly 25 years ago. The Lord appeared and He said, Love the people. Yes, people means the servants of God. As you support them to build their church buildings, conduct meetings, and pay for their personal medical bills. వారి యొక్క సంఘాలను కట్టించడం వారి వ్యక్తిగతమైన అవసరాలు తీర్చడం వారి యొక్క మెడికల్ బిల్స్ కూడా మీరు వారికి సహాయపడినట్లయితే కొన్నిసార్లు ఇందులో ఏ ఒక్కటైనా సరే దెన్ ఆ తరువాత ఐ విల్ బ్రింగ్ యూ అవుట్ ఆఫ్ డెట్ హ్యాస్ దే ప్రే ఫర్ యూ మీ కోసం వారు ప్రార్థన చేస్తుండగా మిమ్మల్ని రుణబాధ నుంచి బయట వేస్తాను డోంట్ బి అఫ్రైడ్ కనుక భయపడకండి గాడ్ విల్ మల్టిప్లై దేవుడు అభివృద్ధి పరుస్తూ ఉన్నాడు వెన్ యూ కేర్ ఫర్ హిస్ చిల్డ్రన్ ఎప్పుడైతే మీరు ఆయన పిల్లల గురించి జాగ్రత్త వహిస్తారు వెన్ యూ డూ గుడ్ మీరు మంచి చేసినప్పుడు లెట్ ద హోలీ స్పిరిట్ కమ్ అపాన్ యు మైట్లీ పరిశుద్ధాత్మ నీ మీదకి శక్తివంతంగా దిగుచున్నాడు అండ్ లెట్ ఆల్ థింగ్స్ వర్క్ అండ్ టు గుడ్ అప్పుడు సమస్తము సమకూడి మేలు కోసం జరుగు ఫాదర్ లెట్ ఆల్ థింగ్స్ వర్క్ అండ్ టు గుడ్ ఇన్ దియర్ లైఫ్ తండ్రి వారి జీవితంలో సమస్తము సమకూడి మేలు కొరకై మీరు జరిగించండి డు మిరకల్స్ హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ అద్భుతాలు చేయండి ఎస్టాబ్లిష్ ఎవ్రీ బ్లస్సింగ్ ఇన్ దే లైఫ్ వారి జీవితంలో ప్రతి ఆశీర్వదాన్ని స్థిరపరచండి లెట్ దె బీన్ నథింగ్ లాఖింగ్ వారి జీవితంలో ఏ కుదువు లేకుండా వాడ్దం ఫర్యార్ ఫేత్ఫుల్నెస్ వారి నమ్మకాన్ని బట్టి వారికి బహుమానాన్ని దయచేయండి ఇం జీసస్ నేహి సునా మమనా ఆమె ఆమె వీ ద దినకర్ణ్ ఫ్యామిలీ ఆర్ కమింగ్ టు ద సిటీ ఆఫ్ రాజముంద్రి దయచేసి రండించండి ఆయన ప్రకృతికి అతీతమైన శక్తిని అనుభూతి చెందండి నన్ను ఎవరో తాకినట్టు అనిపించింది ఈవెన్ నౌ బాయిల్స్ అండ్ గ్రోత్స్ ఆర్ బీయింగ్ హీ గడ్డలు వాపులన్నీ కూడా స్వస్థత కలుగుతుంది మీకు రిసీవ్ ద టచ్ ఆఫ్ గాడ్ ఇప్పుడే ప్రభు మిమ్మల్ని ముడుతున్నారు అలర్జీస్ ఆర్ లీవింగ్ యు రైట్ నౌ అలర్జీ దురదలన్నీ విడిచిపోతూ తేలిక ఇవన్నీ కూడా ఎంత మంట Totally. We will pray together for Jesus to do miracles in your home. ప్రార్థన చేయుదము ఇన్ యువర్ బిజినెస్ యొక్క వ్యాపారములోను ఇన్ యువర్ స్టడీస్ మీ విద్యాభ్యాసములోను ఇన్ యువర్ మిషన్ ఇన్ సొసైటీ అండ్ ఇన్ ద నేషన్ సామాజికముగాను దేశీయముగాను మీరు నిర్వహిస్తున్న పనిలోను సో కమ్ టు ఎక్స్‌పీరియన్స్ జీసస్ దీస్ 3 డేస్ ఈ మూడు దినముల పాటు యేసును అనుభూతి చెంది నిమిత్తమై దయచేసి రండి స్థలము మార్గాని ఎస్టేట్ గ్రౌండ్స్ మోరంపూడి రాజమండ్రి ఫిబ్రవరి నెల పదమూడు పద్నాలుగు మరియు పదిహేనవ తేదీలలో

ఈ సభలను నిర్వహించుచూ ఉన్న ప్రియులు బిషప్ జాన్ లాజరస్ గారికిని వివిధ నగరములకు సంబంధించిన రాక్ సంఘముల కుటుంబములకు వందనములు చెల్లిస్తున్నాం